హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు వాస్తు ప్రకారంగా ఫస్ట్ ఫ్లోర్లో ఇండియన్ టాయిలెట్ మనం ఎలా ఫిట్ చేసుకోవాలి, వాస్తు ప్రకారంగా ఎందుకు అని అంటున్నా అంటే, ఎప్పుడు కూడా ఈ బాత్రూంలో అనేది కంపల్సరిగా డ్రైన్ ప్లంబింగ్ చేసి దాన్ని కప్పి వేయడం కోసం మనం కాంక్రీట్ బెడ్ అయితే వేస్తాం. సో ఈ బాత్రూమ్ అనేది అలా వేయవలసిన అవసరం లేదు. సో సిద్ధాంతులందరి చేత ఆమోదించబడిన వాస్తుశాస్త్ర ప్రకారం ఈ ఆగ్నేయమూల ఇండియన్ టాయిలెట్ వచ్చినట్లయితే ఎలా ఫిట్ చేసుకోవాలి, the perfect work అనమాట. సో ఈ వర్క్ అంతా కూడా మీకు డ్రైన్ ప్లంబింగ్తో సహా మీకు చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మనం ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. అవసరమైన చోట స్లో చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం వీడియో స్లో చేశాను. అవసరమైన చోట వీడియో అయితే స్పీడ్గా చేయడం జరిగింది, కొంచెం గమనించాలి. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళిపోదాం మన వీడియోలోకి. వీడియోకి అయితే వచ్చేసామండి. సో చూసా, ఇప్పుడు మనం వచ్చి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం. ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన బెజ్జాలు చూపిస్తాను అనమాట మీకు. అది వచ్చి మనకి వేస్ట్ వాటర్ సంబంధించింది, లోన్ ఆఫ్ బెజ్జ అయితే కనబడుతుంది కదా, అది వచ్చి మనకి ఈ సిటీ పాన్ సంబంధించింది అనమాట. సో ఇప్పుడు అప్స్టైర్లోకి వెళ్తున్నాం. ఇక్కడ స్పీడ్ చేశాను వీడియోని, గమనించండి. సో చూసారు కదా, ఇక్కడ మన తూర్పు వైపు ఆగ్నేయమూల అనమాట బాత్రూమ్ వచ్చింది. ఆగ్నేయంలో కిచెన్ పెడతాం కదా, ఆ కిచెన్ మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. అది షింక్ అనమాట. సో ఇక్కడ అంటే సేమ్ రూమ్ లెవెల్లో ఎలా అయితే ఫ్లోరింగ్, బాత్రూమ్ ఫ్లోరింగ్ కూడా ఒకే లెవెల్లో ఉంటాయి అనమాట. సో మన హోల్స్ అనేది సిటీ పానికి సెంటర్ చేసి ఉత్తరం దిక్కు వైపు వెనక మాల నుంచి ఇంచుమించు 13 లేదా 12, 14 ఆ టైప్లో సెంటర్ ఉండేలాగా మనం బెజ్జి గుచ్చుకోవాలి. ఇక్కడ లైన్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు నేను చేసిన డ్రైన్ ప్లంబింగ్ గురించి ఏం ఫిట్టింగ్స్ వాడాను కూడా మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే మీకు ఈ సంబంధించిన ఏ వర్క్ మిస్ అయినా మీరు రేపొద్దున సొంతంగా చేసినప్పుడు ఇబ్బంది పడతారనమాట. వేస్ట్ వాటర్కి నాన్ ట్రాప్, క్లీనరు, కప్లింగు, ఆ సెంటర్ సంబంధించిన ఒక పైప్ ముక్క అయితే వేస్తున్నాం. క్లాంప్లు అనేది ఇక్కడ వేసినప్పుడు లెవెల్ చూసుకోవాలండి, జాగ్రత్త. కింద ఆల్రెడీగా మనకి పైన ఒక ఎలబెండు, కింద ఒక ఎలబెండు అనమాట. ఈ ఆల్రెడీగా పాత మీ వీడియో చూస్తే అర్థం అవుద్ది. నాలుగులో ఒకటి, రెండు ఒకటి పైకి పెట్టామన్నమాట. ఇక్కడ పీ డ్రాప్ డైరెక్ట్గా పెట్టడానికి ప్లేస్మెంట్ చాలక మనం సైడ్ చేసి ఎల్బెండ్ సైడ్ చేసి రెండు 45 వాడి దాన్ని లైన్ చేసాం అనమాట. ఇక్కడ ప్లేస్మెంట్ వలన మనం ఇన్ని బెండ్లు అయితే వాడవలసి వచ్చింది. అలా వాడవలసి వచ్చినప్పుడు 45 యూజ్ చేయండి, ఎల్బెండ్ల కన్నా కూడా 45 బెటర్గా ఉంటాయి అనమాట. సో క్లీనింగ్ పైప్ అని వేస్ట్ వాటర్కు కంపల్సరీ చేసుకోవాలి, ఎందుకంటే కొన్నాళ్ళకి ఈ జుట్లు కానీ మనకి ఏదైనా షాంపూలు వెళ్ళిపోయినా స్టక్ అయ్యే అవకాశం ఉంటుంది, క్లీన్ చేసుకుంటే అవసరం అనమాట. ఏ రోజు అయితే మనం బేస్ బిగిస్తున్నామో ఆ రోజు ఒక రోజు ముందు మనం ప్యాక్ చేసుకోవాలి హోల్ అనేది. చూసారు కదా, సిటీ పని బేస్ అనమాట, హైట్ తక్కువగా ఉంటుంది. స్లాబ్ మీద ఇదే ఎక్కువగా వాడతారు, లేదంటే హైట్ ఎక్కువ చేస్తారు. సో మనం ఒక రోజు ముందు వెజ్ పూర్తి చేసి నెక్స్ట్ రోజున మనం ఈ పైప్ అయితే ఒక అంగుళన్నర కట్ చేసుకోవాలి. కొన్ని చోట్ల చూడండి, బేస్ అనేది పైప్లోకి వెళ్దనమాట ఈ తొండం అనేది, లేదంటే మనం కాల్చుకోవాలి పెట్టుకోవాలన్నమాట. కొన్ని కంపెనీకి సంబంధించిన పైప్లో హోల్ అవ్వవు. ఇది ఏదైతే కరెక్ట్గా నీట్గా పైప్లోకి అయితే వెళ్ళిపోయింది. ఇంకా కావాలంటే మనం దించేసుకుని స్లాబ్ లైన్ కూడా ఫిట్ చేసుకోవచ్చు.
సో కరెక్ట్గా పర్ఫెక్ట్గా లెవెల్ చూసుకోవాలి, వెనకాల ఏకం చూసుకోవాలి, అలాగే side by side split level use చేయాలి, అలాగే ఫ్రంట్ టు బ్యాక్ కూడా స్ప్లిట్ లెవెల్ యూజ్ చేయాలి. ఇక్కడ గుర్తుంచుకోండి, సిటీ పాన్ అనేది వాటర్ తక్కువ ఉంటుంది కాబట్టి హోల్ వైపు ఒక పాతిక మీరు వాటర్ పెట్టుకోవచ్చు, నష్టం ఏం లేదు, ఇబ్బంది అయితే ఏం కాదు. సో వెనకాల కూడా ఏకనట్టు ఉండేలా చూసుకొని మనం ఫిట్ చేసుకోవాలి. సో ఇప్పుడు కరెక్ట్గా లెవెల్ సెట్ చేసుకుని కింద మనకు రాయి పెట్టాం కదా, ఆ రాయి అనేది మనకి కరెక్ట్గా ఫ్యూచర్లో ఫ్లోరింగ్ వేస్తారు కదా, ఆ టైల్స్ మందం అనమాట. ఆ టైల్స్ పైన మనకి ఈ బేషన్ అయితే ఉంటుంది. ఇక చుట్టూరు మనం తడిపొడి సున్నం వేసి బేషన్ సపోర్ట్గా సున్నం కూరేయడమే, అంతే, ఇంకేం చేయాల్సిన పని లేదు. సో మీకు అర్థమైంది కదా, వాస్తు ప్రకారంగా ఆగ్నేయమూల బాత్రూంలో బెడ్ లేకుండా ఎలా సెటప్ చేసుకోవచ్చు అనేది. నాలెడ్జ్ అనేది మనం వర్క్ చూసి పెంచుకోవాలండి. మనం ఏ వర్క్ చేస్తున్నామో ఆ వర్క్ సంబంధించిన వీడియోలు ఎక్కువ చూడడానికి ట్రై చేయండి. మీకు నాలెడ్జ్ అనేది పెరుగుద్ది, ఆటోమేటిక్ పెరుగుద్ది. మీరు పెరిగారంటే మంచి స్కిల్ ఉన్న ప్లంబర్గా మారుతారు. సో మీకు కూడా లైఫ్ అనేది బాగుంటుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, అలా సెట్ చేసుకోవాలి. అలా మనం సున్నం కూడా ప్యాక్ చేసిన తర్వాత ఒకసారి లెవెల్ చూసుకోవాలి, అటు ఇటు వాలిపోయే అవకాశం ఉంటుంది అనమాట. శుభ్రంగా మనం నీళ్ళ గుల్లనే ఉండకూడదని అలాగే గుర్తుంచుకోండి. వెనకాల హోల్ ఉంటుంది మనకి బేస్నికి. కొంతమంది ఏంటంటే ఈ ఫ్లష్ ట్యాంక్ అనేది కావాలంటారు. ఆ హోల్ని ఒక స్పాంజి పెట్టి హోల్గానే ఉంచేసేయండి. టైల్ చేసినప్పుడు వీళ్ళు ఓనర్స్ ఫ్లష్ ట్యాంక్ కావాలనుకోండి, ఆ హోల్లోంచి ప్లంబర్స్, మనం అయితే కాదండి, ప్లంబింగ్ మేస్త్రి చేస్తారు ఫ్లష్ ట్యాంక్ అనేది. ఒకవేళ మనం చేసుకున్నా కానీ కావాలంటే మళ్ళీ సున్నం ప్యాక్ చేసుకుంటే ఆ హోల్ అనేది ఓపెన్ అవ్వదన్నమాట. అందుకని ఒక స్పాంజ్ మొక్క పెట్టి ఆ గాలి అయితే ఉంచేసేయండి, ఆ సంబంధించిన ఫ్లష్ ట్యాంక్ పెట్టుకోవడానికి అవసరం ఇంటిగా. అవసరం లేదనుకోండి, వాళ్ళు టైల్స్ చేసినప్పుడు పూర్తి చేసుకొని వాళ్ళు టైల్స్ వేసేసుకుంటారు. రేపు పొద్దున మనం పూర్తి చేసి మళ్ళీ కావాలంటే బేషన్ దగ్గర కొట్టవలసి ఉంటుంది మన సుత్తి శాంతం. ఆ సుత్తి శాంతం కొట్టినప్పుడు బేషన్కి ప్రమాదం అయ్యే అవకాశం ఉంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఎలా ఉంది? ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
అలాగే ఈ బేస్ను ఫిట్ చేస్తున్నప్పుడు మీరు సైడ్లు ఈ సున్నం గట్టి అయితే వచ్చింది కదా, దాన్ని కనీసం అంటే బేస్ని కన్నా కూడా కనీసం అంగుళన్నర లేదా 2 అంగుళాలు పల్లంగా ఉండేలా చూసుకోవాలి. బాత్రూము చిన్నదవడం వలన బేషన్ ముందు అయితే మీకు గట్టి కట్టలేదు, మీరు గమనించలేదు. బేస్నికి సమానంగా సున్నం అయితే రాసిస్తాం అనమాట. అదే మామూలుగా ప్లేస్ ఉంటే ఎదరమట్టి కనీసం ఒక 4 అంగుళాలు కానీ లేదా ఒక 6 అంగుళాలు కానీ గట్టు అయితే కట్టుకోవచ్చు. ఆ గట్టు కూడా బేషన్ కన్నా కూడా ఒక 2 అంగుళాలు అయితే పల్లం అయితే ఉండాలి.
అలాగే చెప్తున్నాను కదా మీకు, ఆగ్నేయమూల ఎలాగైతే చేసాం కదా, సేమ్ వాయుమూల కూడా ఇదే పొజిషన్లో మనం చేసుకోవచ్చు అనమాట. అంటే ఇంటి బయట మన ఇంటి ఫ్లోరింగ్ ఒకే లెవెల్గా ఉంటుంది, బాత్రూమ్ ఫ్లోరింగ్ కూడా ఒకే లెవెల్గా ఉంటుంది అనమాట. ఈ బేస్ అనేది స్లాబ్ మీదే ఉంటుంది. ఈ ఫిట్టింగ్ అనేది చూసారు కదా, స్లాబ్ కింద వచ్చినాయి, అలా చేసుకోవాలన్నమాట.